జరుగు. అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు కొత్త బావికి కొత్త మోటార్ ఎలా ఫిట్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్లో చూపెడతాను. స్టార్టర్, ఫ్యూజులు, ఆటోమేటిక్ స్టార్టరు, బాక్స్ టోటల్గా కొత్త బావికి ఎలా ఫిట్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా భవిష్యత్తులో మీరు కొత్త బావి తవ్వుకున్నట్లయితే మీరే మీ మోటార్ని ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్న ప్యానల్ బాక్స్ వచ్చేసి ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్, పద్నాలుగు వందల యాభై రూపాయలు పడిందండి. వీకే కంపెనీ ప్యానల్ బాక్సు. దీంట్లో మనకు యాంకర్ ఫ్యూజులు, ఎల్టీఎల్కే స్టార్టర్ అనేది వీళ్ళు తీసుకురావడం జరిగింది. మోటార్ వచ్చేసి త్రీ హెచ్పి సిఆర్ఐ మోటార్, చిన్న బాడీ. ఇక్కడ పైప్ వచ్చేసి త్రీ మూడు ఇంచుల పైపు తీసుకొచ్చుకున్నారు వీళ్ళు. కింద మూడు ఇంచులు, పైన కూడా మూడు ఇంచులే. రెండున్నర పై మనం రెండున్నర కూడా వేసుకోవచ్చు. త్రీ వీళ్ళు అయితే డైరెక్ట్ ఫ్రీగా ఉండాలని మనకు మూడు ఇంచుల పైప్ అనేది హెచ్డిపి పైపు తీసుకురావడం జరిగింది. కనబడుతుంది కదా ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ప్లాంజన్ అనేది ఈ నెప్పలకి ఫిట్ చేయాలి. అయితే ఒకటి, మీరు మోటార్ని కొత్తగా తీసుకొచ్చుకోవాలనుకుంటే కొత్త మోటార్ తీసుకొచ్చుకున్నప్పుడు హెచ్డిపి పైప్కు రెండు సైడ్లో ఒక వంద రూపాయలు ఎక్కువైనా కానీ రెండు సైడ్లో స్టీల్ నెప్పలే ఫిట్ చేసుకొచ్చుకోండి. స్టీల్ నెప్పలు రెండు సైడ్లో ఎందుకంటే ఒక సైడు ఒకవేళ పైపు విరిగిపోయినా కానీ మళ్ళీ ఇంకో సైడ్ తింపి వేసుకోవచ్చు. కాబట్టి రెండు సైడ్లో స్టీల్ నెప్పలు ఉంటే మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు సైడ్లో స్టీల్ నెప్పలు అనేది ఫిట్ చేసుకోండి. ఇప్పుడు నేను స్టీల్ నెప్పల సైడ్ ఉన్నాడు ఉన్న సైడే ప్లాంజ్ అనేది ఫిట్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ ఏమో ఐరన్ తీసుకొచ్చుకున్నారు. మనం స్టీల్ నెప్పలు ఫిట్ చేసినాక ఫుల్ టైట్ చేశాను. టైట్ చేసినాక ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ నెప్పలను బ్యాక్ సైడు వెనుకకు మర్ర కొడుతున్నా. ఎందుకంటే మనం మోటార్ని బెల్ట్ లేనప్పుడు మోటార్ని పైప్ పెట్టి గుంజినా, ట్రాక్టర్ పెట్టి గుంజినా కానీ ఇక్కడ మనం ప్లాంజ్ అనేది ఊడి రాకుండా, థ్రెడ్ల నుంచి ఊడి రాకుండా ఉండాలని నేను ఇక్కడ స్టీల్ నెప్పలను వెనుకకు మర్రగొట్టడం జరుగుతుంది. సర్వసాధారణంగా ఎవరైనా చేస్తారు, మీరు కూడా ఇలా చేసుకోండి. ఎందుకంటే మనం స్టీల్ నెప్ప మళ్ళీ దీన్ని తీసే అవకాశం లేదు కాబట్టి విప్పం. కాబట్టి మీరు ఇలానే వెనుకకు మర్రగొట్టుకున్నట్లయితే లూజ్ కాకుండా మోటార్ బావిలో పోకుండా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకుంటే మనకు బాగుంటుంది. చూడండి, నేను ఎలానో చేశానో మీరు కూడా అలా చేసుకోండి. ఇది స్టీల్ నెప్పలు కాబట్టి కొంచెం హెవీగా ఉంది, మంచి క్వాలిటీది. వీళ్ళు తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఐటెం, స్టార్టర్, ఫ్యూజులు, బాక్సు, మోటార్ కానీ, పైప్ కానీ, వైర్లు కానీ ప్రతి ఒక్కటి హై క్వాలిటీ అండి. టోటల్ ఖర్చు వచ్చేసి థర్టీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ వరకు వీళ్ళకు పడింది. ఈ కేబుల్ వచ్చేసి C R I two point five square mm wire. మోటార్కి మనకు ఒక త్రీ మీటర్స్ వరకు మోటార్కి వస్తుంది. మళ్ళీ వాళ్ళ బావికి ఎంత అవుతుందో ఆ బావికి సరిపోయేంత వైరు కూడా వీళ్ళు తీసుకొచ్చుకోవడం జరిగింది.
ఇది సిఆర్ఐ వాళ్ళు ఇచ్చిన కంపెనీ మో ఇప్పుడు ఇండివిజువల్ వైర్ కూడా సిఆర్ఐ, రెండు సిఆర్ఐ కంపెనీ కాబట్టి మంచి quality copper wire two point five square mm wire తీసుకొచ్చుకుంటే మోటార్కి లో వోల్టేజ్ లేకుండా కరెంట్ అనేది పర్ఫెక్ట్గా పోతుంది. జాయింట్ అనేది ఇలా రెండు మూడు జాయింట్లను మూడు ప్లేసులలో ఇవ్వాలి, అన్నీ ఒక దగ్గర జాయింట్ అనేది ఇవ్వకూడదు. అలా ఒక దగ్గర ఇచ్చినట్లయితే హీట్ అయ్యి జాయింట్ అనేది కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మూడింటిని మూడింటి దగ్గర ఫిట్ చేసుకోవాలి. మనకు ప్లాంజ్ దగ్గర ఇందాక ఇప్పుడు ఆ టేప్ ఉన్నది కదండి, మన రబ్బరు రబ్బర్ అనేది మధ్యలో తీసేసి మనం ఇవి ఫిట్ చేసుకోవాలి. వాషర్ ఫిట్ చేసుకున్నాక ప్లాంజ్ అనేది ఇలా ఫుల్ టైట్ చేసుకోవాలి. బాగా హెవీ టైట్ చేస్తే ప్లాంజ్ పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మరీ అంత హెవీ అవసరం లేదు, నార్మల్గా రేంజ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకు వచ్చిన ఈ బాడీ టోటల్గా సిఆర్ఐ మోటారు బీడు అండి, ఇది ఐరన్ కాదు, బీడు బాడీ. ఎందుకంటే ఐరన్కున్న బీడుకు తేడా ఏంటంటే ఇది హీట్ అనేది తక్కువ అవుతుంది. మనం ఈ మోటార్ గురించి నేను మన ఛానల్లో చాలా వీడియోలు చేశాను, రివ్యూ చేశాను మోటార్ ఎలా నస్తాయి అనేది. ఒకసారి మీరు మన ఛానల్లో వీడియోలను చెక్ చేయండి. ఈ మోటార్ గురించి పూర్తి డీటెయిల్స్ ఉంటాయి, ఇలా వైండింగ్ బుష్ల గురించి అని టోటల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఒకవేళ నేను డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఇవ్వకపోతే మీరు ఛానల్లో చెక్ చేయండి, ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఈ మోటార్ గురించి వీడియో అనేది అందుబాటులో ఉంటుంది. మన ఛానల్లో ఉంది వీడియో. బెల్ట్ దగ్ బెల్ట్ కూడా మనకు పంపు దగ్గర కట్టాలి, బాడీకి కాకుండా ఇలా పంపు దగ్గర కట్టినట్లయితే మనం ఎప్పుడైనా ట్రాక్టర్ పెట్టి గుంజినా కానీ బాడీతో సహా వస్తుంది. పైన ఉన్నటువంటి ఉక్కులకు కూడా కట్టరాదు. ఇట్లా కట్టుకుంటే ఒకవేళ బురదల దిగబడిపోయినా మనం బెల్ట్ పెట్టి గుంజినా పైప్ పెట్టి గుంజినా కానీ మనకి ఈజీగా వస్తుంది. కాబట్టి బెల్ట్ అనేది ఖచ్చితంగా ఏ మోటార్ అయినా త్రీ హెచ్పి అయినా ఫైవ్ హెచ్పి అయినా సెవెన్ హెచ్పి అయినా పెద్ద బావిలో దించుకున్నటువంటి మోటార్లకి బెల్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బెల్ట్ ఉంటే భవిష్యత్తులో మనం ఈజీగా తీసుకోవచ్చు, పెట్టవచ్చు. సిక్స్ మంత్స్కి ఒకసారి లేకపోతే వన్ ఇయర్కి ఒకసారి, అట్లీస్ట్ వన్ ఇయర్కి ఒకసారి అయినా మీరు వాటర్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి యాంకర్ ఫ్యూజులు. ఈ ఫ్యూజుల గురించి కూడా మన ఛానల్లో వీడియో చేశాను. థర్టీ టూ యాంప్స్ ఫ్యూజులు ఇవి. ఇది త్రీ హెచ్పి ఫైవ్ హెచ్పి మోటార్కి మనం ఫిట్ చేసుకోవచ్చు. కొందరు త్రీ హెచ్పి మోటార్కు థర్టీ టూ యాంప్స్ ఫ్యూజులు తీసుకొచ్చుకుంటారు, కానీ థర్టీ టూ యాంప్స్ల కంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ. కాబట్టి యాంకర్ పెంటా స్విచ్లు ఈ ఫ్యూజులు సారీ ఫ్యూజులను ఫిట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది మనం ఫిల్ చేద్దాం. కొన్ని మోటార్లకు మాత్రమే వాటర్ వస్తాయి, అన్ని మోటార్లకు రావు. ఇప్పుడు వచ్చే మోటార్లకు కొన్ని కంపెనీలు వచ్చినాయి, కొన్ని కంపెనీలు రాలేదు. ఇది సిఆర్ఐ కాబట్టి కంపెనీ నుంచి వెళ్ళి మనకు వాటర్ ఏం రాలేదు, మనమే ఫిల్ చేసుకోవాలి. సబ్మెర్సిబుల్ బోర్ మోటార్లకి ఆల్రెడీ కూలెంట్ ఫిల్ చేసేస్తాయి, వన్ హెచ్పి మోటార్లకు కూడా వాటర్ ఫిల్ చేసేస్తాయి. ఇప్పుడు ఇది three H P motor open well submersible pump కాబట్టి దీంట్లో వాటర్ అనేది లేదు. మనమే మంచి నీరు, మనం త్రాగే నీరు అందులో పోస్తే చెత్త చెదారం లేకుండా మంచి తెల్లటి నీళ్లు పోసినట్లయితే వైండింగ్ అనేది హీట్ కాకుండా ఉంటుంది. కాబట్టి తెల్లటి నీళ్లు ఖచ్చితంగా మోటార్ దించే ముందు ఖచ్చితంగా వాటర్ అనేది అందులో పోయాలి. రెండు బోల్ట్లను, రెండు బ్రాసు బోల్ట్లు ఉంటాయి, ఆ బోల్ట్లను రెండు బ్రాస్ బోల్ట్లు ఓపెన్ చేసి మనం వాటర్ అనేది పోయాలి. రెండు ఎందుకు ఓపెన్ చేయాలంటే ఒకదాని నుంచి వేసినప్పుడు ఇంకొక దాని నుంచి ఎయిర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి రెండింటిని ఓపెన్ చేసి మనము వాటర్ అనేది ఫిల్ చేసుకుంటే మనకు లోపల ఎయిర్ లేకుండా పూర్తిగా వాటర్ అనేది అందులోకి మనకు వెళ్తున్నాయి వెళ్తాయి. కాబట్టి వా రెండింటిని ఓపెన్ చేసి వాటర్ అనేది పోయాలి. ఈ నట్లు ఒకవేళ ఖరాబ్ అయిపోయినా పాడైపోయినా కానీ ఈ నట్లు మనకు బయట మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. వాషర్ కూడా ఉంటాయి. ఎప్పుడైనా మీరు ఏమైనా ఫెయిల్ అయినా కానీ, మీరు వాటర్ పోసినప్పుడు థ్రెడ్స్ పోయినా కానీ మళ్ళీ దొరుకుతాయి. వాటికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. టైట్ ఫుల్ టైట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా చేస్తే సరిపోతుంది. అవి ఎటు పోతాయి ఎటు పోవు, ఎందుకంటే రబ్బర్ ఉంటుంది. కొంచెం టైట్ చేస్తే వాటర్ అనేది లీకేజ్ కాకుండా ఉంటాయి. కాబట్టి నార్మల్గా టైట్ చేయండి. చూశారు కదా, ఇప్పుడు మనం మోటార్ని దించడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ డైరెక్ట్ ప్లాంజ్ లేకుండా అంక బెండు మూడించులటువంటి బెండు రెండున్నర సారీ రెండున్నర ఎల్బోను ఒక బెండు పెట్టి మనం లాంగ్ తీసుకొని ఫిట్ చేయడం జరిగింది. వీళ్ళకు డైరెక్ట్ వద్దు, మాకు కొంచెం ఇలా ఉండాలన్న వాళ్ళు మళ్ళీ ఒక చిన్న బెండును అర ఫీటు ఆరు ఇంచుల బెండు ఒకటి ఎల్బోతోని మనం ఇటు లాంగ్గా ఫుట్బాల్ అనేది ఫిట్ చేయడం జరిగింది. ఒకవేళ మేము ఇట్లా లాంగ్ అవసరం లేదు, ఖర్చు అవసరం లేదంటే డైరెక్ట్గా ప్లాన్ ఆల్రెడీ ఫుట్బాల్ దాన్ని ఫిట్ చేసేస్తుంది, అలా కూడా దించుకోవచ్చు. ఇలా ఉంటుంది ఏంటంటే ఇలా ఎందుకు ఫిట్ చేసుకోవాలంటే బురద మన బావిలో అండు ఉన్నట్లయితే ఇది ఫిట్ చేసుకుంటే పైకి ఉంటుంది కాబట్టి బురదలో దిగవాడికి పోకుండా వాటర్ కొంచెం పైకి ఉండి వాటర్ అనేది మనకు ఎప్పటికీ పోస్తుంది. కాబట్టి ఇలా ఫిట్ చేసుకోవచ్చు, ఎట్లా అలా ఉన్నా అని దించుకోవచ్చు మనం బావిలో. బావిలో దించేటప్పుడు బెల్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం బావిలో దించాలి మోటార్ని. మనం బావిలో దించినాం మోటార్ని. ఇప్పుడు ఫ్యూజులు అనేది ఇలా మనం ప్యానల్ బాక్స్కు డిజైన్ అన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. నేను ఫిట్ చేసే విధానం ఇలా ఉంటుంది. మూడు ఫ్యూజులు ఒక సైడు, స్టార్టరు ఆటోమేటిక్ స్టార్టర్ ఒక సైడు ఉంటుంది. పైన కూడా ఫ్యూజులు ఫిట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఉంటే ప్యానల్ బాక్స్లో స్పేస్ అనేది ఉంటుంది. ఈ ఫ్యూజుల గురించి చెప్పాలంటే ఇవి కాపర్ అండ్ బ్రాస్ రెండింటి కొన్ని కాపు మిక్సింగ్తో ఉంటుంది కాబట్టి మనకు ఎంత హ్యామ్స్ తీసుకున్నా కానీ మోటార్ పైన వెయిట్ పడకుండా ఫ్యూజులు అనేది పాడవకుండా ఉంటాయి. కాబట్టి మీరు యాంకర్ పెంటా ఫ్యూజులను థర్టీ టూ యాంప్స్ ఫ్యూజులను తీసుకుంటే బాగుంటుంది, ఎక్కువ రోజులుగా మనకు రావడం జరుగుతుంది. ఇది త్రీ హెచ్పి మోటరే కాబట్టి నేను నైన్ రిలేలో, ఇది ఎల్టీఎల్కే రిలే అండ్ ఎల్టీఎల్కే స్టార్టరు. దీంట్లో నైన్ మాత్రమే పెట్టాను, ఎందుకంటే మోటార్ తీసుకునేది seven point five amps, six point five amps, seven point five amps వరకే తీసుకుంటాయి కాబట్టి నైన్ పెట్టేశాను, సరిపోతుంది. వీళ్ళు ఫోర్టీన్ యామ్స్ స్టార్టర్ తీసుకొచ్చుకున్నారు. స్టార్టర్కి మనం వైర్లు పెట్టడానికి పైన ఒక హోల్ మాత్రమే, పెద్దది ఓపెన్ చేయొద్దు, చిన్నది మాత్రమే. ఇప్పుడు నేను ఎలా అయితే రిలే పైన చిన్నది మాత్రమే, లెఫ్ట్ సైడ్లో ఉన్న చిన్నది మాత్రమే ఓపెన్ చేయాలి. పెద్దది ఓపెన్ చేసినట్లయితే ఏమవుతుందంటే దాంట్లోకి బల్లులు పోయి మనకు స్టార్టర్ అనేది ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, మోటార్ కూడా పాడు చేసే అవకాశం అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నది ఓపెన్ చేసుకొని ఇంకేదైనా సందు ఉంటే అందులో పేపరు ఇంకేదైనా కవర్ లాంటివి పెట్టుకుంటే అందులోకి ఏం పోవు. ఇప్పుడు మనకు ఫ్యూజ్లో నుంచి స్టార్టర్కి పెట్టే వైరు ఇది, ఈ వైరు వాడాలి ఖచ్చితంగా. సిక్స్ స్క్వేరు, ఇది six leads copper wire, heavy wire. దీని నుంచి వెళ్ళి ఈ స్టార్టర్ నుంచి వెళ్ళి ఫ్యూజులకు పెట్టే వైరు ఖచ్చితంగా కాపర్ వైరు, ఇలాంటి త్రీ సిక్స్ కోర్ వైర్ మాత్రమే వాడితే మనకు పవర్ అనేది పర్ఫెక్ట్గా ఫ్యూజుల నుండి స్టార్టర్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అల్యూమినియం వైర్ వాడకూడదు. కనబడుతుంది కదా, ఇది ఆటోమేటిక్ స్టార్టర్ కనెక్షన్ వైర్లు. ఇప్పుడు మనం ఆటోమేటిక్ స్టార్టర్ కనెక్షన్ ఎలా వేయాలనేది కూడా మన ఛానల్లో అది కూడా సపరేట్గా వీడియో చేశాను. ఇందులో అర్థం కాకపోయినట్లయితే మీరు ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి బ్లాక్ కలర్ వైరు మ్యాగ్నెట్ కాయ దగ్గర ఉన్నటువంటి వైరు తీసేసి ఒకటి మ్యాగ్నెట్ కాయ దగ్గర, ఇంకోటేమో రిలేకి. ఈ గ్రీన్ కలర్ వైర్లు రెండు, బ్లాక్ కలర్ వైర్లు రెండు. ఇందులో బ్లాక్ కలర్ వైర్లు కానీ లేకపోతే గ్రీన్ కలర్ వైర్లు కానీ మనం నేను ఫిట్ చేసే ఏరియాలో ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడే బ్లాక్ ఫిట్ చేయాలని ఏం రూల్ లేదండి. ఇక్కడ గ్రీన్ కలర్ వైర్లు కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు. ఒకటేమో రిలేకి, ఇంకొకటేమో మ్యాగ్నెట్ కాయిల్కి. మిగతా రెండు గ్రీన్ కలర్ వైర్లు రైట్ సైడ్లో రిలేకు పైన రెడ్ కలర్ వైరు దగ్గర ఫిట్ చేశాను, చూడొచ్చు. మీకు ఏమైనా అర్థం కాకపోతే వీడియోని స్లోగా పెట్టి ఫిట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మనము ఇప్పుడు ప్యానల్ బాక్స్ ఫిట్ అయినాక బాక్స్లో ఫిట్ చేస్తున్నాము. కటింగ్ ప్లేట్తో చేస్తే సరిపోతుందండి. పైన రెండు ఉంటాయి, కింద రెండు నట్ బోల్ట్లు ఉంటాయి కాబట్టి పైన రెండు కింద రెండు చేస్తే సరిపోతుంది. ఫుల్ టైట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా మనం ఫిట్ చేసేటప్పుడు ఇలాంటి స్క్రూలు మన బాక్స్ లోపలికి మాత్రమే ఫిట్ చేసుకోవాలి, బయట సైడ్ వేయకూడదు. లోపటి సైడ్ వేసుకుంటే ఇది బాక్స్ మనం పోల్కు ఫిట్ చేస్తే ఫిక్స్గా ఉంటుంది. ఒకవేళ మీరు బయటకు వేస్తే ఆ బోల్ట్లు అనేటివి పోల్కు తట్టుతుంది కాబట్టి లోపటి సైడు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ కనబడుతుంది, అక్కడ దూరంలో లైను హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది లైను. వీళ్ళకు లైను బావి దగ్గర లేదు, కొత్త బావి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, నేను వీళ్ళకు చెప్పాను సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ తీసుకురండి అని చెప్పాను. వీళ్ళు six point square mm wire తీసుకురావడం జరిగిందండి. చాలా హెవీగా ఉంటుంది, ఎందుకంటే లాంగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి మనకు పవర్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ ఉంటే సరిపోతుంది. ఇది ఎయిర్సన్ కేబుల్ నార్మల్ కంపెనీ, అంత హెవీ కూడా కాదు. త్వరలో ఇల్లు లైన్ కూడా చేసుకుంటా అని చెప్పారు కాబట్టి ఇప్పుడైతే మీరు సిక్స్ వేర్ తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చుకోవడం జరిగింది. మనం total box panel box fit చేశాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోను స్లోగా పెట్టి చెక్ చేసుకుని ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఫిట్ చేసి ఈ మూడు వైర్లు వచ్చేసి ఫ్లాట్ కేబుల్ మోటార్ యొక్క మోటార్ మోటార్ వైర్లు స్టార్టర్లో కింది సైడు మనము బేస్ మిడిల్ బేస్కు ఈ మూడు వైర్లను ఫిట్ చేయాలి. రెడ్, ఎల్లో, బ్లూ ఏది ఎలా ఫిట్ చేసినా ఏం కాదు. ఒకవేళ మోటార్ స్లోగా పోసినట్లయితే ఒక వైర్ను బ్లూ కలర్ ప్లేస్లో yellow colour wire, yellow colour ప్లేస్లో బ్లూ కలర్ వైరు ఫిట్ చేసుకుంటే మనకు మోటార్ రన్ అవుతుంది. ఆటోమేటిక్ స్టార్టర్లో కూడా అంతే, ఫీజులు పెట్టిన వెంటనే ఒక లైట్ రాకపోతే ఒక వైరు తింపి వేయాలి. బ్లూ కలర్ ప్లేస్లో రెడ్, రెడ్ కలర్ ప్లేస్లో బ్లూ కలర్ వేస్తే మనకు రెండు లైట్లు అనేది పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. ఇది ఎల్టీఎల్కే స్టార్టర్ కాబట్టి ఇది మనకు తడవకుండా చూడాలి, అంటే ఏ స్టార్టర్ అయినా తడవకుండా చూడాలి. కాకపోతే మామూలు స్టార్టర్ల కంటే ఎక్కువగా మనకు ఇది ఎక్కువ రోజులుగా రావడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు టెన్ ఇయర్స్ కూడా రావచ్చు, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా రావచ్చు. కాబట్టి మనం వాడే విధానం బట్టి, మనం మెయింటైన్ చేసిన బట్టి స్టార్టర్ అనేది ఉంటుంది. మనం మే మోటార్ వైర్లు ఫిట్ చేసాము. ఇప్పుడు ఫ్యూజుల సైడు ఈ six square mm wire, input wire, power input wire అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్యూజుల గురించి మీకు కూడా చెప్పాను చూడండి. నేను ఇన్సులేషన్ తీస్తేనే ఆ కేబుల్కు ఇన్సులేషనే ఇన్సులేషన్ అలానే ఉండిపోయింది. కాబట్టి ఇది హై క్వాలిటీ వైర్ కాదు, నార్మల్ వైరే. ఎయిర్సన్ అనే కేబుల్ తీసుకొచ్చుకున్నారు. సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ ఎందుకు తీసుకొచ్చారంటే పవర్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసమే సిక్స్ స్క్వేర్ అనేది నేను రికమెండ్ చేయడం జరిగింది. కాబట్టి లైన్ ఎక్కువ దూరం ఉంటే మీరు డబ్బులు పోతున్నాయని ఖర్చు చేయకుండా సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ తీసుకొచ్చుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. One point five two point five తీసుకుంటే పవర్ అనేది సరిగా రాదు, ఫ్యూజులు కాలిపోయే అవకాశం ఉంటుంది, మోటార్ ఎక్కువ వాటర్ పోయకుండా ఉంటుంది. కాబట్టి సిక్స్ స్క్వేర్ అయితే మనకు పవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి సిక్స్ స్క్వేర్ లెంత్ ఎక్కువ ఉంటే సిక్స్ స్క్వేర్ ఎంఎం వైరు తీసుకొచ్చుకోండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్సిడెంట్లో నాకు కామ్ కామెంట్లో మెన్షన్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. మనం ఫిట్ చేసే స్క్రూలు మోటార్లో కానీ స్టార్టర్లో ఫ్యూజ్లో కానీ ఏది కూడా లూజ్ కాంటాక్ట్ లేకుండా ఫుల్ టైట్గా చేసుకోవాలి. లూజ్ కాంటాక్ట్ ఉన్నట్లయితే కాలిపోయే అవకాశం ఉంటుంది, మోటార్ కూడా ఖరాబ్ పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుల్ టైట్గా చేసుకోండి. ఇలా ఇప్పుడు నేను చేశాను కదా చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మీరు కూడా అలానే చేయండి. ఇంకోటి, మనం ఫ్యూజులకి కొందరు నాకు కామెంట్లో అడిగిండు, అల్యూమినియం వైర్ పోతుంది కదా, సిక్స్ కాపర్ వైర్ వేయాలి కానీ అంటున్నాడు. కాపర్ వైర్ వేస్తే మోటార్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్యూజ్ అనేది పోదు. అల్యూమినియం వైర్ వేస్తే మోటార్ అనేది మనకు సేఫ్గా ఉంటుంది. కాబట్టి అల్యూమినియం వైర్ వేయండి. ఇప్పుడు మూడింటికి మనం ఫ్యూజులో కరెంట్ వచ్చింది. ఆటోమేటిక్ స్టార్టర్లో రెండు లైట్లు వెళ్ళినాయి, మీరు చూడొచ్చు. కొత్త మోటార్ కాబట్టి కొబ్బరికాయ కొట్టి ఆన్ చేస్తారు. మీ సైడ్లో కూడా మీరు ఇలానే చేస్తారా లేదా నాకు కామెంట్లో చెప్పండి. ఇది సిఆర్ఐ మోటార్. ఇది మాత్రం పెయిడ్ ప్రమోషన్ కాదండి, రైతుల కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. చూడొచ్చు, పర్ఫెక్ట్గా మనకు రోటర్ మోటార్ రన్ అవుతుంది, ఎక్కడ కూడా ఉల్టా సీదా కాలేదు. మీరు కూడా ఇలానే చేసుకొని మీ మోటార్ని ఫిట్ చేసుకోండి. మనం ఇప్పుడు అన్నీ ఫిట్ చేసాము, మోటార్ రన్ అయింది కదా. ఇప్పుడు పైన క్యాప్ అనేది ఫిట్ చేసుకోవాలి. పైన క్యాప్ ఫిట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇందులోకి బల్లులు పోకుండా స్టార్టరు చేతులు ఎవరైనా ఆడవాళ్ళు మహిళలు సో మోటార్ దగ్గరికి పోతే స్టార్టర్లో చేతులు పెట్టకుండా సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్టార్టర్ క్యాప్ ఫిట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నాకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. జై హింద్.